అయ్యో! మైలోని ఒక మంత్రగత్తే బంధించింది. ధైర్యవంతమైన సింహపు పిల్ల లియో అతనిని రక్షించేందుకు వచ్చింది. లియోను చూసిన మంత్రగత్తె ఇంకా చాలా సింహాలు ఉన్నాయని అనుకుని భయంతో పరుగులు పెట్టింది. తరువాత మైలో తన ప్రియమైన స్నేహితుడు లియో మీద కూర్చుని ఆఫ్రికన్ సవానాలో మరో సాహసయాత్రకు బయలుదేరారు. ప్రయాణంలో మైలో ఒక భయానకమైన గొంతుకను విన్నాడు. లియోని ఆపి గాలి పీలుస్తూ, ఎవరో సమస్యలో ఉన్నారు అని మైలో కేక వేశాడు. వారి గుండెలు గట్టిగా కొట్టుకుంటూ ఆ శబ్దం వైపు పరిగెత్తారు. టుంబో అనే గున్న ఏనుగు పెద్ద కలప ముక్కల మధ్య చిక్కుకుని భయంతో కన్నుల్ని పెడగొట్టుకుంటూ కష్టపడుతున్నాడు. భయపడవద్దు, మేమున్నాం అని లియో గర్జించాడు. మైలో మరియు లియో కలిసి కలపలను తోసి టుంబోను సురక్షితంగా బయటకు తీశారు. టుంబో సురక్షితంగా బయటపడి సంతోషంగా, మీరు నన్ను రక్షించారు, అందుకే నేను కూడా మీతో వస్తాను. మరొకరిని కూడా రక్షించాలనుంది అని టుంబో చెప్పాడు. లియో మరియు మైలో ఒకరిని ఒకరు చూసుకుని సంతోషంగా నవ్వారు. ఇంకో స్నేహితుడు సాహసయాత్రలో చేరాడు. వారు సంతోషంగా నడుస్తూ ఉంటే పైనుంచి భయంకరమైన అరుపు విన్నారు. జాజు అనే ఒక పిల్ల కోతి విరిగిన కొయ్య పైనుంచి వేలాడుతూ తన తోకతో ఒక శాఖను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. లియో గంతేస్తాడు. టుంబో తన సున్నితమైన తొండం పైకి లేపి జాజుకి కిందికి దిగే అవకాశం ఇస్తాడు. జాజు సురక్షితంగా పక్కనకి చేరుకుని ఊపిరి పీలుస్తూ ధన్యవాదాలు చెప్పాడు. వాళ్ళందరూ స్నేహితులుగా కలిసి సంతోషిస్తుండగా చీకటిలో నుంచి భయంకరమైన గర్జనలు వినిపిస్తాయి. మంత్రగత్తె తిరిగి వస్తూ పసుపు కళ్లతో వెలుగుతున్న హైనాలను వారిని చుట్టుముట్టమని పంపింది. మైలో తన తెలివితేటలతో ప్రాణాలు కాపాడాడు. టుంబో, జాజు, మేము నిన్ను రక్షించాం, ఇప్పుడు మీరు మాకు సహాయం చేయాలి అని మైలో కేక వేశాడు. వాళ్ల స్నేహితులు ధైర్యంగా ముందుకు దూకారు. హైనాలు దాడి చేసినా నలుగురు స్నేహితులు ఒక బలమైన జట్టులా పోరాడారు. లియో యొక్క బలం, టుంబో యొక్క శక్తి, జాజు యొక్క చురుకుతనం మరియు మిలో యొక్క తెలివితేటలు. హైనాలు తట్టుకోలేక చీకటిలోకి పారిపోయాయి. మంత్రగత్తె చివరిసారిగా, మిలో, నేను నిన్ను వదిలిపోను, మళ్లీ మరింత శక్తితో తిరిగి వస్తాను అంటూ ఆ మంత్రగత్తె పారిపోయింది. స్నేహితులు నలుగురు రాత్రి ఆకాశం కింద నిలబడి ఊపిరి పీలుస్తూ, మనం సాధించాము, కలిసి పనిచేసి గెలిచాం అని లియో గర్వంగా చెప్పాడు. టుంబో మరియు జాజు గర్వంగా తల ఊపారు. మైలో స్నేహితుల వైపు నవ్వుతూ నిజమైన బలం అనేది ఏకత్వంలో ఉందని గ్రహించాడు. హితు, అద్వైత్ మరియు తారాలకు మైలో ఇలా చెప్పాడు, నిజమైన బలం అనేది పెద్దగా లేదా బలవంతుడిగా ఉండడంలో లేదు, కలిసి ఉండటంలో ఉంది. స్నేహం, నిబద్ధత మరియు జట్టుగా ఉంటే సమస్య ఏదైనా ఎదుర్కొనగలరు. మీకు మైలో మరియు గ్యాంగ్ యొక్క సాహసాలు నచ్చితే దయచేసి లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.